Hi hello welcome back to our channel. ఈరోజు అయితే రెడీమేడ్ స్కర్ట్ని అయితే కరెక్ట్ సైజ్కి అయితే ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది అయితే లైనింగ్తో అయితే జాయిన్ చేసి వచ్చింది. ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టున్నాయి. పైన వెస్ట్ బెల్ట్ కూడా ఫిట్టింగ్ వచ్చిందండి. ఒక సైడ్ జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి బ్లౌజ్ స్కర్ట్ అనేది సెట్ అయిపోతుంది. కానీ ఇది అయితే చాలా పెద్దగా వచ్చిందండి. సో దీన్ని ఎలా సెట్ చేసుకోవాలి అంటే ముందు అయితే ఇది పైన ఈ పట్టి అనేది ఉంది కదా, దాన్ని అయితే మొత్తంగా అయితే విప్పేసేయాలి. సో ఇలా విప్పేసుకున్న తర్వాత ఎలా సెట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నాకు థ్రెడ్ రిమూవర్ అనేది ఉంది నా దగ్గర. సో దాంతో అయితే విప్పేస్తాము అని ట్రై చేస్తున్నాను, కానీ దాంతో అయితే క్లాత్ అనేది కరెక్ట్గా రాలేదు. అందుకే ఇలా లాగేస్తున్నానండి. సో కొంచెం కొంచెం అయితే చూసుకుంటూ క్లాత్ను చినగకుండా అయితే ఇలా లాగితే కూడా మనకి ఈ క్లాత్ అనే కుట్టు అనేది ఊడిపోతుంది. సో చూసారు కదండి, నాకైతే కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి నేనైతే చూసుకుంటూ అయితే ఈ కుట్టు అనేది మొత్తం విప్పేసుకుంటున్నాను. సో రిమూవర్ ఉంది కానీ దాంతో చేస్తే నాకు ఈ క్లాత్కి కరెక్ట్గా సెట్ అవ్వలేదు, అందుకే అయితే ఇలా తీసేసాను. ఇక్కడ లైనింగ్ అనేది కూడా జాయింటింగ్ చేసింది. సో దీనికే పైకి ఉందండి. దీన్ని ఎలా సెట్ చేసుకుంటామంటే ఫస్ట్ అయితే ఈ మెయిన్ క్లాత్ అనేది ఉంది కదండి, మనము ఈ బెల్ట్కి నడుం లూజు అనేది ఎంత కావాలో అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి 28 అండి. సో దీనికి ఒక 4-5 ఇంచులు అయితే ఎక్కువగా పెట్టుకుంటే మనకి పైనుండి స్కర్ట్ అనేది వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నాకైతే ఇక్కడ వరకు కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ వరకు అయితే మార్కింగ్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఒక 10 ఇంచెస్ వరకు అయితే లెంత్ అనేది ఎక్కువగా ఉంది బెల్ట్. ఇప్పుడైతే మనము ఈ ప్రిల్స్ అన్నీ విప్పేసుకోవాలండి. ఇలా ఒక థ్రెడ్ అనేది కట్ చేసుకుంటే మనకి మిగిలిందంతా ఈజీగానే వస్తుంది. సో ఇక్కడ ఈ ప్రిల్స్ అనేవి తీసేసుకున్నాం కదా. సో తీసేసుకున్న తర్వాత అయితే ఒకసారి ఐరన్ చేసుకున్నా పర్లేదు, లేదు అంటే డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా పర్లేదు. సో కొంచెం ఐరన్ అనేది చేసుకుంటే నీట్గా ఉంటుంది. నేనైతే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఐరన్ చేసుకుందాం అనేసి డైరెక్ట్ స్టిచ్చింగ్ మీదనే కూర్చున్నానండి. సో ఇక్కడ ప్రిల్స్ అనేవి మొత్తం తీసేసాను కదా. సో మనకి కావాల్సిన సైజు వరకు అయితే ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. సో ఇంతకుముందు అయితే 1 ఇంచు ఉంది అండి ఒక ప్రిల్లు, నేనైతే ఇక్కడ 1.5 ఇంచ్ వరకు అయితే ప్రిల్స్ పెట్టుకుంటున్నాను. సో ఇలా పెట్టుకుంటే మనకి ఇంతకుముందు మార్కింగ్ చేసుకున్న 34 సైజు వరకు అయితే మనకి ప్రిల్స్ అనేవి సరిపోతుంది. ఈ లెంత్ వచ్చేసి 2.5 మీటర్స్ ఉందండి క్లాత్.
ఈ 2.5 మీటర్స్ మనము 34 సైజు లూజ్ వరకు అయితే ఫ్రిల్స్ అనేవి కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అన్ని ఫ్రిల్స్ ఒకేలాగా వచ్చేట్టు అయితే సెట్ చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఐరన్ అనేది చేసుకుంటాను. ఫ్రిల్స్ కూడా సేమ్గా పెట్టాలి, ఎగుడు దిగుడుగా కూడా పెట్టుకోకూడదు. సో ఇలా మొత్తం అయితే ప్రిల్స్ పెట్టిన తర్వాత చూపిస్తాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. సో మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో మర్చిపోకుండా అయితే లైక్ చేయండి. సో ఫైనల్లీ అయితే ప్రిల్స్ పెట్టడం అయితే టోటల్లీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వరకు అయితే చివరన అయితే ఒక 2 ఇంచెస్ వరకు అయితే క్లాత్ అయితే అలాగే ఉంచేసుకోవాలి. మనకి సైడ్ జాయింటింగ్కి పోతుంది కదా, సో క్లాత్ వేస్ట్ చేసుకోకుండా అయితే ఉంచుకోవాలండి. మనము ఇంతకుముందు అయితే మనము ఈ లైనింగ్ అనేది ఎలా తీసేయమో అలాగే అయితే సేమ్ అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇప్పు బెల్ట్ అనేది కటింగ్ చేసేసుకున్నాను. మనము మెయిన్ క్లాత్కి అయితే ప్రిల్స్ పెట్టుకున్నాం కదండి, అలాగే లైనింగ్కి కూడా లైనింగ్ క్లాత్ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి ఆ లైనింగ్కి కూడా ప్రిల్స్ పెట్టుకోవాలి. ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత చివరికి అయితే క్లాత్ను లోపటి వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని అయితే కుట్టుకోవాలి. మళ్ళీ మనకి పోగులు అనేవి బయటికి కనబడకుండా నీట్గా ఎలా విప్పామో అలా సెట్ చేసుకోవాలి కాబట్టి సో లైనింగ్ అయితే బెల్ట్కి అయితే జాయిన్ చేశాను. ఇప్పుడు ఈ బెల్ట్ని మనం ఈ కుచ్చుల పైన అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. లైనింగ్ అనేది ముడతలు లేకుండా కిందికి అయితే కరెక్ట్గా అనుకొని ఆ బెల్ట్ని ఈ కుచ్చుల పైనుండి ఇలా కరెక్ట్గా సెట్ చేసుకొని దానిపైన అయితే ఇంకొక కుట్టు వేసుకుంటే మనకి ఇంతకుముందు రెడీమేడ్గా ఎలా వచ్చిందో అలా అయితే రెడీ అయిపోతుందండి మనకి కావాల్సిన సైజులో అయితే. సో చూసారు కదా, ఇలా క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకున్నాను. ఇలా స్టార్టింగ్ నుంచి అయితే మళ్ళీ మనమైతే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. సో ఇలా లైనింగ్ చివరన లోపలికి ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే మెయిన్ క్లాత్ని కూడా చివరనకి ఫోల్డింగ్ చేసుకొని పైన ఉన్న బెల్ట్ పార్ట్ని అయితే మెయిన్ క్లాత్ పైకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని అయితే ఫస్ట్ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత ఈ ఫ్రిల్స్ ఉన్న మెయిన్ క్లాత్ని లైనింగ్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటూ ఈ బెల్ట్ని అయితే దానిపై నుండి పెట్టేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి. సేమ్ కలర్ థ్రెడ్ అయితే పెట్టేసుకోవాలి. సో ఇది అయితే చాలా లైట్ కలర్ కాబట్టి సో చూసారు కదండి, కరెక్ట్గా ఎడ్జ్ పైనుండి అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. చాలా వెయిట్ అయితే ఉందండి. లోపట మెయిన్ క్లాత్కి can can కూడా వేసి ఉంది. సో ఇక్కడ క్లాత్ అయితే కొంచెం మళ్ళీ కుట్టు ఊడిపోయింది అనేసి మళ్ళీ అయితే సెట్ చేసుకుంటూ అయితే కుట్టేస్తున్నాను. టోటల్గా ఇలా లైనింగ్ను కరెక్ట్గా ముడతలు లేకుండా అనుకుంటూ మెయిన్ క్లాత్ను కూడా ఇలా కరెక్ట్ బెల్ట్ కిందికి పెట్టేసుకుంటూ అయితే ఎడ్జ్ పైన నుండి అయితే కుట్టేసుకుంటూ రావాలండి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది తెలిస్తే చాలా ఈజీగా అయితే మనము మనకి కావాల్సిన సైజులో అయితే డ్రెస్, రెడీమేడ్ డ్రెస్ని కూడా మనము స్టిచ్చింగ్ డైరెక్ట్ మనము స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ లాగా అయితే చేసేసుకోవచ్చు. సో కొంతమంది ఏం చేస్తారంటే సైజు ఏదైనా పర్లేదు, మాకు మోడల్ నచ్చితే ఓకే అని అయితే తెచ్చేసుకుంటారు. సో తెచ్చుకున్న తర్వాత ఆల్ట్రేషన్కి అయితే ఇస్తే మళ్ళీ మన తంటాలు మనకు అవైతే తప్పవండి. సో కరెక్ట్గా అయితే ఇలా సెట్ చేసుకుంటూ అయితే నేనైతే స్కర్ట్ అనేది రెడీ చేశాను. సో చివరికి అయితే ఇలా వచ్చేసింది. ఇక్కడ చిన్నగా కొంచెం క్లాత్ అయితే తక్కువైందండి మళ్ళీ. సో అందుకే ఇక్కడ ఒక చిన్న నా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రిల్ అనేది క్లాత్ ఎక్కువగా ఉంటుందేమో అనేసి అయితే చివరికి చిన్నగా ప్రిల్ పెట్టాను. సో ఆ చిన్నగా పెట్టింది మళ్ళీ తక్కువ పడింది అనేసి ఇక్కడైతే మళ్ళీ విప్పేసానండి. సో చూసారు కదండి, ఫైనల్లీ అయితే స్కర్ట్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ చివరికి ఇలా వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి అయితే లాక్ చేసుకుంటే మనకి బెల్ట్ జాయింటింగ్ అనేది అయిపోయింది. ఇది అయితే దీని లెంత్ వచ్చేసి ఒక 52 ఇంచెస్ వరకు అయితే ఉందండి. XXXL size వరకు అయితే వస్తుంది. సో ఈ XXXLని అయితే నేను 34 సైజ్ అంటే 28 వరకు అయితే చేశానండి. ఎల్ సైజ్ వరకు అయితే చేశాను. సో చూసారు కదండి, ఇలా మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొలుసుకుంటే అయితే డైరెక్ట్ 34 అయితే వచ్చింది. సో ఇప్పుడైతే ఆల్రెడీ నేను ఒక పైన మాత్రమే విప్పాను కదా, సో కింద యాస్టీజ్గా ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఒక మనము పైన జాయింటింగ్ అనేది ఓపెన్ ఉంచుకోవాలండి, ఎందుకంటే అక్కడ థ్రెడ్ అనేది నాడ కట్టుకోవడానికి ఈజీగా ఉండాలి కాబట్టి ఒక బెల్ట్ వరకు మాత్రం వదిలేసి కింది నుండి అయితే మొత్తం కుట్టేసుకోవాలి. ఇది ఆల్రెడీ లైనింగ్ కూడా లోపలికి రివర్స్ చేస్తుంది కాబట్టి నేనైతే అలాగే జాయింటింగ్ అనేది చేశాను.
సో అది ఓపెన్ అనేది చేసుకుంటే దారాలు అనేవి ఎక్కువగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది ఈ క్లాత్కి. సో అందుకే అలాగే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. So lining and main cloth సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ క్లాత్ డిఫెక్ట్ ఉంది కాబట్టి డైరెక్ట్ జాయింటింగ్ అనేది చేశాను. సో మీరు మాత్రము స్కర్ట్స్కి కానీ డ్రెస్లకి కానీ జాయింటింగ్ చేసుకున్నప్పుడు లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ సపరేట్గా జాయింటింగ్ అయితే చేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది అలా చేసుకుంటే. ఇక్కడ చివరికి వచ్చేసరికి స్టోన్స్ అనేవి ఉన్నాయండి. ఆ స్టోన్స్ అనేది తీసేసుకోవాలి, లేదంటే నీడిల్ విరిగిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఎడ్జ్కి మనము స్టిచ్చింగ్ అనేది ఎక్కడి వరకు వేస్తామో అక్కడి వరకు అయితే స్టోన్స్ అనేవి తీసేసుకోవాలి. సో తీసేసుకున్న తర్వాత చివరి వరకు కుట్టిన తర్వాత కంపల్సరీగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. సో అక్కడ నుంచి నేను క్లాత్ని అయితే రివర్స్ చేసుకొని ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఫైనల్లీ అయితే స్కర్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎలా వచ్చిందో చూపిస్తాను. నాకు స్కర్ట్ అనేది ఇచ్చినప్పుడు ఎలా ఉందో ఫైనల్లీ అయితే అలాగే సేమ్ టు సేమ్ అయితే జాయింటింగ్ అనేది చేశాను. సైజ్ కూడా కస్టమర్కి సెట్ అయ్యేలా చేశానండి. సో ఫైనల్లీ చూసారు కదా, ఇంతకుముందు ఉన్న స్కర్ట్కి ఇప్పుడు ఉన్న స్కర్ట్కి అనేది చాలా డిఫరెన్స్ ఉంది. సైడ్కి అయితే ఒక జానడు కంటే ఎక్కువ అయితే ఉందండి. సో చూసారు కదండి, ఎక్కడ కూడా చిన్న జాయింట్ కూడా లేకుండా ఈజీగా మనకు చేసే ప్రాసెస్ అనేది తెలిస్తే అయితే చాలా ఈజీగా మనము ఆల్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. సో నా వీడియో అయితే మీకు ఎంతో కొంత నచ్చింది అని అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.